సిరియాలో అసద్ ను గద్దె దించేందుకు దాదాపు దశాబ్ద కాలంగా తిరుగుబాటుదారులు చేసిన పోరాటం ఫలించింది. ఎట్టకేలకు అసద్ సిరియాను వదిలి వెళ్లిపోవడంతో రెబల్స్ దేశాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. అయితే దీని వెనుక రష్యా, ఇరాన్, హిజ్బుల్లాలు ముఖ్య కారణంగా నిలుస్తున్నాయి. మొన్నటి వరకు అసద్ ప్రభుత్వానికి అండగా నిలిచిన రష్యా, ఇరాన్, హిజ్బుల్లాలు ఇప్పుడు హ్యాండ్ ఇవ్వడంతోనే అసద్ కు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటూ అమెరికా కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. పెద్దగా ప్రయోజనం లేకపోవడం వల్లే రష్యా, ఇరాన్లు అసద్ ను వదిలేశాయన్నారు.
దాదాపు దశాబ్దం క్రితం అధ్యక్షుడు అసద్ను గద్దెదించడం కోసం మొదలైన సిరియా అంతర్యుద్ధంలో చివరకు తిరుగుబాటుదారులు సఫలమయ్యారు. అధ్యక్షుడు అసద్ దేశ నిష్క్రమణతో సిరియాను పూర్తిగా రెబల్స్ తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. మొన్నటి వరకు అసద్కు రష్యా, ఇరాన్, హిజ్బొల్లా అండగా ఉండడంతో తిరుగుబాటుదారులను అణచివేశారు. 2015లో తిరుగుబాటుదారులు దాడులు ముమ్మరం చేయడంతో అసద్ ప్రభుత్వానికి గడ్డుకాలం మొదలైంది. దీంతో రష్యా వైమానిక దళం, ఇరాన్, హిజ్బొల్లా దళాలు బషర్కు మద్దతుగా నిలిచాయి. తిరుగుబాటుదారులపై దాడులు చేయడంతో వారంతా చెల్లాచెదురైపోయారు. దీంతో సిరియా ప్రభుత్వం తిరుగుబాటుదారుల నుంచి పలు ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకున్నాయి. అయితే పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు అని అసద్ ప్రభుత్వం అప్పుడు గ్రహించలేకపోయింది. అప్పుడు తిరుగుబాటుదారులపై దాడులు చేసిన రష్యా, ఇరాన్, హిజ్బొల్లాలు ఇప్పుడు అసద్కు సాయం చేసేందుకు ముందుకు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్తో యుద్ధంలో బిజీగా ఉంది. మరోవైపు ఇజ్రాయెల్ తమపై ఎప్పుడు దాడి చేస్తుందా అని ఇరాన్ అనుక్షణం భయపడుతూనే ఉంది. ఏడాది కాలంగా ఇజ్రాయెల్తో హిజ్బొల్లా యుద్ధం చేస్తోంది. దీంతో అసద్ ప్రభుత్వానికి ఆయా దేశాల నుంచి సాయం చేయవని గ్రహించిన రెబల్స్ ఒక్కసారిగా చెలరేగిపోయారు. సిరియాలో కీలక నగరాలను ఆక్రమించి దేశ రాజధాని డమాస్కస్లోకి అడుగుపెట్టి దేశాన్ని తమ గుప్పెట్లోకి తెచ్చుకున్నారు. దీంతో అధ్యక్షుడు అసద్ దేశాన్ని విడిచి వెళ్లిపోయాడు. ప్రస్తుతం ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా బిజీగా ఉంది. ఓవైపు తిరుగుబాటుదారులు చెలరేగిపోతుండటంతో అసద్ స్వయంగా మాస్కోకు వెళ్లి పుతిన్ను సాయం చేయమని కోరారు. ఆయన కూడా చేస్తామని హామీ ఇచ్చి రష్యా యుద్ధ విమానాలను రంగంలోకి దించాడు. అయినా తిరుగుబాటుదారులను అడ్డుకోలేకపోయారు. దీన్ని రష్యా గుర్తించింది. సిరియాలో అసద్ శకం ముగుస్తోందని గ్రహించారు. దీంతో సిరియాలో ఉంటున్న తమ పౌరులు తిరిగి రష్యా వచ్చేయాలని అడ్వైజరీ జారీ చేసింది. మరోవైపు సిరియాను పెద్దన్నగా వ్యవహరిస్తున్న ఇరాన్కు వ్యూహాల్లో గట్టి పేరుంది. అయితే ప్రస్తుతం ఇజ్రాయెల్తో యుద్ధం చేసే స్టేజ్లో ఉండడంతో ప్రస్తుతం తన దృష్టినంతా ఇజ్రాయెల్ పైనే పెట్టింది. దీంతో సిరియాలో తిరుగుబాటుదారులు ఏం చేస్తున్నారన్న కనీస సమాచారాన్ని కూడా సేకరించలేకపోయింది. సిరియాకు మద్దతుగా ఇరాన్ సైన్యం దాడులు చేసినా తిరుగుబాటుదారులను అడ్డుకోలేకపోయింది. దీంతో ఇరాన్ దళాలు వెనక్కి తగ్గాయి. ఇక హిజ్బొల్లా సిరియాలో తిరుగుబాటుదారులను అణచివేయడంతో కీలక పాత్ర పోషించింది. కానీ గత ఏడాది కాలంగా ఇజ్రాయెల్పై రాకెట్లతో విరుచుకుపడడంలో బిజీగా ఉంది. తమ మెజారిటీ శ్రేణులను ఇజ్రాయెల్ సరిహద్దులో మోహరించడంతో సిరియాకు సహాయం చేయలేకపోయింది. ఇజ్రాయెల్ దాడులతో హిజ్బొల్లా తీవ్రంగా నష్టపోయింది. కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చినా సిరియాలో పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. ఇన్ని సంవత్సరాలు మౌనంగా ఉన్న తిరుగుబాటుదారులు అన్నీ అనుకూలంగా ఉండడంతో తుర్కియే సాయంతో అవలీలగా డమాస్కస్ చేరుకున్నారు. సిరియాలో తాజా పరిస్థితులపై అమెరికా కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. తమకు పెద్దగా ప్రయోజనం లేకపోవడం వల్లే syria అధ్యక్షుడు బషర్ అల్ అసద్ను russia, ఇరాన్ కాపాడలేదని ట్రంప్ అన్నారు. syria నుంచి అసద్ పారిపోయారని, ఇన్నాళ్లు రక్షించిన పుతిన్ నేతృత్వంలోని russia కూడా ఆయనపై ఏమాత్రం ఆసక్తి చూపలేదని, syria యుద్ధానికి ప్రాధాన్యమిచ్చేందుకు మాస్కోకు ఎలాంటి కారణం కనిపించలేదంటూ ఆయన సొంత సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. ఇక అసద్ దేశాన్ని విడిచి వెళ్లిపోవడంపై russia కీలక ప్రకటన చేసింది. తిరుగుబాటు దళాలతో చర్చల అనంతరం బషర్ అల్ అసద్ సిరియాను వీడారని, అధికారాన్ని శాంతియుతంగా బదిలీ చేయడానికి తగు సూచనలు ఇచ్చారని russia విదేశాంగ శాఖ వెల్లడించింది. ఈ చర్చల్లో మాస్కో నేరుగా పాల్గొనలేదని తెలిపింది. సిరియాలో ఆందోళనకర పరిస్థితులు, నాటకీయ పరిణామాలను తాము నిశితంగా పరిశీలిస్తున్నట్లు russia చెప్పింది. సిరియాలో మోహరించిన తమ బలగాలను హై అలర్ట్లో ఉంచామని, ఇప్పటి వరకైతే అక్కడి తమ సైనిక స్థావరాల భద్రతకు తీవ్రమైన ముప్పేమీ లేదని తెలిపింది. సిరియాలో 2015లో తిరుగుబాటు దళాలకు వ్యతిరేకంగా అసద్ ప్రభుత్వానికి russia అండగా నిలిచింది. ఆ సమయంలో ప్రత్యర్థి వర్గంపై పెద్ద ఎత్తున దాడులకు పాల్పడింది. ప్రస్తుతం ఉక్రెయిన్ యుద్ధంలో తలమునకలై ఉన్నప్పటికీ సిరియాలో తమ సైనిక స్థావరాలను కొనసాగిస్తోంది.